Beautiful Gadwal soft silk sarees అండి. మంచి డ్యూయల్ టోన్తో వచ్చేసినాయి మనకి sarees. Beautiful Kanchi borders, Gadwal feel borders, weaving borders అండి. చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా మ్యాంగో బుట్టి వచ్చేసింది. Super soft and light weight, very comfortable traditional wear and gifting purpose కి one of the best collection to give అండి. అండ్ మంచి పట్టు ఫీల్ ఉన్నాయండి. ఎవ్వరు కూడా ఈ రేంజ్ ఆఫ్ సారీస్ అయితే అనుకోరు అస్సలు కూడా. And this is the blouse part. Blouse కూడా చూడండి, ఆ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ వీవింగ్ బార్డర్స్ కూడా మంచి ఫీల్ ఇచ్చేసినాయి మనకి. వేర్ చేస్తే మాత్రం డెఫినెట్లీ పది మందన్న మీరు కడితే అడుగుతారండి ఎక్కడ కొన్నారు అని. సో ఇలాంటి శారీస్ని త్వరగా గ్రాబ్ చేసేయండి.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో కలెక్షన్ అని. గద్వాల్ సిల్క్లో ఇంత క్యూట్ బార్డర్తో, అది కూడా వీవింగ్ బుటీ స్టైల్తో చాలా బాగున్నాయండి. టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అయితే మనం ఇవాళ ఈ వీడియోలో చూస్తున్నాం. వీడియోని ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇంత తక్కువ బడ్జెట్లో బయట మార్కెట్లో ఎక్కడా రావండి, ఆఫర్లో ఇస్తున్నారు. సో హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. అస్సలు అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. చాలా బాగున్నది అసలు అయితే. ఎవరైనా సరే మనకు వెండర్ చెప్పినట్లు ఎక్కడ కొన్నారని ఖచ్చితంగా అడుగుతారండి. కలర్ కాంబినేషన్స్ అయితే చూస్తున్నారా ఎంత బాగున్నాయో. బయట మార్కెట్లో ఇవే శారీస్ మనకి ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారండి. సాఫ్ట్గా, లైట్ వెయిట్గా, కంఫర్టబుల్గా అంత బాగుంటాయి అన్నమాట శారీస్. ఇక గద్వాల్ సాఫ్ట్ సిల్క్ శారీస్ అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే కదా. చాలా లైట్ వెయిట్గా కంఫర్టబుల్గా ఉంటాయని డైరెక్ట్గా నేతన్నల నుంచి మనకు వస్తున్నాయి కాబట్టి మనం వాళ్ళని కూడా సపోర్ట్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా డిజైన్స్ అయితే నేను చెప్పాను కదా ముందు కూడా టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్లో మోర్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది. అందుకని చెప్పాను వీడియోని ఎండ్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. ఈ విధంగా షేర్ చేయడం వల్ల మంచి కలెక్షన్ మీరు వాళ్ళకి రెఫర్ చేసినట్లు ఉంటుంది, నాకు కూడా నా వీడియోని ప్రమోట్ చేసినట్లు ఉంటుంది. ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే చెప్పాను కదా, రైట్ సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి నోటి ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా ముందుకి మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో తెలిసిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. Too good pretty collections, అస్సలు మిస్ చేసుకోకండి. కలర్స్ అయితే అసలు డ్యూయల్ షేడెడ్తో ఆ వీవింగ్ బార్డర్ అయితేనేమి చాలా చాలా బాగుంది. అస్సలు అస్సలు మిస్ చేసుకోకండి, ముందే చెప్తున్నాను. ఎంత బాగుందో చూడండి. జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే ఎవరు మాత్రం వదులుకుంటారో చెప్పండి. సో మీరు కూడా అసలు మిస్ చేసుకోకండి. ఈ cute and pretty collection miss అవ్వకుండా ట్రై చేసుకోండి. మనకు రానున్న దసరా నవరాత్రులకి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. కలర్ కాంబినేషన్ చూస్తున్నారా, ఒక దాన్ని మించండి. ఈవెన్ ఇప్పుడు చూసారా, బార్డర్ డిఫరెంట్గా ఉంది. బార్డర్ అయితేనేమి, బుటీ స్టైల్ అయితేనేమి. అందుకనే చెప్పాను నేను, two types of designs, two types of weaving borders అయితే మనం ఈ వీడియోలో చూస్తామండి. ఎంత బాగుందండి శారీ అసలు. వావ్, చాలా చాలా బాగుందండి. ఇంత తక్కువ ప్రైస్లో మనకు కాంట్రాస్ట్ బార్డర్ రావడం అసలు నిజంగా అదరహో కదా. నెక్స్ట్ సేమ్ ముందు కూడా ఇదే కలర్ కాంబినేషన్ చూసాము, బట్ బార్డర్స్ అన్నవి చేంజ్ అవుతూనే ఉంటాయండి. ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. కలర్ సేమ్ కానీ two types of buti style and border స్టైల్తో వచ్చేసాయి. కంప్లీట్గా వీవింగ్ శారీస్ అండి. ఎంత బాగున్నాయో చూసారా. హ్యాండ్మేడ్ వీడి వీవింగ్ అవ్వడం వల్ల కూడా లుక్ మాత్రం అదరహో అదరహో అన్నట్లుంది. సో కొంచెం వీడియో చేయడానికి అయితే డిస్టర్బెన్స్గా ఉందండి మనకి వినాయక వినాయక చవితి సంబరాల వల్ల. వీడియోని ఎండ్ వరకు చూడండి, చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దామా మరి.